నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome back to our channel Sunitha Ram 1727. Today vlog ఏంటంటే, మా ఊరు సిద్ధాంతం చెప్పాను కదండి, సిద్ధాంతం గ్రామంలోని నక్కవారిపాలెం. అక్కడ మాకు కోదండ రామాలయం ఉందండి. ఆ రామాలయం దగ్గర ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. సో ఇవాళ కళ్యాణము, కళ్యాణం తర్వాత అన్న సమారాధన, తర్వాత కోలాటం, పల్లకి ఊరేగింపు, నెక్స్ట్ కూచిపూడి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. సో అవన్నీ కూడా చూదురు కానీ ఈ వీడియోలో మీ అన్నీ కూడా చూపిస్తాను, వీడియో వరకు చూపిస్తాను. సో మీరు స్కిప్ చేయకుండా మాత్రం చూడండి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
అను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ కళ్యాణానికి సిద్ధంగా ఉన్న రాముల వారిని, సీతమ్మ తల్లిని చూడండి. ఎంత వైభవపేతంగా ఉన్నారో కూడా కన్నుల పండుగగా ఉంది చూడండి. గ్రామంలోని భక్తులందరూ కూడా వచ్చారండి. చాలా మంది భక్తులు వచ్చి రాముల వారి కళ్యాణం చూడడానికి అయితే కూర్చున్నారండి. చూడండి, కళ్యాణం స్టార్ట్ అయిందండి. పీటల మీద కూర్చున్న వారు పూజ చేస్తున్నారండి.
ఆడు పోలండి కానీ రాసుకో.
నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తాను, మీరు చూస్తూ ఉండండి.
This is my
మనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ ఇలాగ దేవుడి కళ్యాణం చూడడానికి మనకి కుదరదండి, అవకాశం దొరకదు. మనం ఎప్పుడు గుడికి వెళ్ళినా కూడా ఏదో తెలియని ఒక ఆనందం అయితే ఉంటుంది. మీరు అందరూ గమనించారో లేదో, మనం ఎప్పుడు కొంచెం మనకి మనసు బాగోకపోయినా సరే గుడికి వెళ్ళి అలా కూర్చుని ఒక 10 నిమిషాలు అలా దేవుని దగ్గర అలా కూర్చుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ వచ్చారు. తర్వాత భోజనాలు అవి పెట్టారండి. భోజనాలు అయిన తర్వాత కోలాట కార్యక్రమాలు అవన్నీ జరిగాయి, అవన్నీ కూడా చూసాం. చిన్న చిన్న క్లిప్స్ పెట్టాను చూడండి. గురువుగారిది వీరవాసరం అండి, అక్కడి నుంచి వచ్చారు. ఆయన చాలామంది గ్రూపులను అలా రెడీ చేశారండి. బాగా నేర్పుతారండి గురువుగారు.
మా జియన్ బాబు అయితే అస్సలు వాళ్ళ ఇంటికి వెళ్ళనివ్వలేదండి. అక్కడే కూర్చుని ఇంకా చూడాలి చూడాలి అని చాలాసేపు అక్కడే ఉండిపోయాం. ఇంకా అలా రెండింటి వరకు కూడా ఉండిపోయాం. తర్వాత పల్లకి ఊరేగింపు అయి జరిగింది. అలా గుడిలో చిన్న చిన్న క్లిప్స్ అవి తీసుకున్నాం. పల్లకి ఊరేగింపు అయిందండి. అదిగోండి మా వారు, మా కిషన్ బాబు, మా జియన్ బాబు, నేను కూడా అలాగా ఒకసారి అలా పల్లకిని ఉన్నామండి. తర్వాత ఈవినింగ్ 7కి అలాగా కూచిపూడి ప్రోగ్రామ్ అవి స్టార్ట్ అయినాయండి. చూడండి, చిన్నపిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పిస్తాం ఏదైనా అవగాహన బాగా అవుతుందండి. వాళ్ళకి వాళ్ళు నేర్చుకోగలుగుతారు. చాలా బాగా చేశారండి అందరూ కూడా. కోలాటం చేసే పిల్లలు ఎండలో కూడా కాలు కాలిపోయినా సరే అలాగే చేశారు. తర్వాత ఈ కూచిపూడి డ్యాన్స్ చేసేవారు కూడా చాలా బాగా చేశారండి. అదిగోండి చిన్నపిల్లలు చూడండి, బిందె మీద చాలా బాగా చేసింది. అలా వాళ్ళ అమ్మవారి కళ్యాణం వైభవపేతంగా జరిగిందండి. సో వీడియో చూశారు కదండి, వీడియో అంతా నచ్చిందా మీకు? వీడియో నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఏంటో తెలుసు కదా, సునీతారాం 1727. సో ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. లైక్, షేర్, కమెంట్ ప్లీజ్ అబ్బా.